నేను మీ అందరికీ తెలుసు, 4 తూర్లు గెలిపించారు ఇక్కడ నన్ను. నేను చేసింది సున్నా. దానికి కారణం ఏంది? ఏదో చేశాను, చేసింది ఏదో చేశాను. మీ రోడ్డు కూడా నేను వేయించాను, అది ఆడపోయిందో పోయింది, కనబట్టలేదు ఇప్పుడు వస్తుంటే. నేను సురేష్ అన్న భంగపడి ఈ రోడ్డు వేయించాలా, సురేష్ గారిని భంగపడి ఈ రోడ్డు వేయించాలయా నువ్వు ఎమ్మెల్యే అయిన తర్వాత అని కూడా ఇప్పుడు నాకు అదొక పాయింట్ ఆయనకి చెప్తున్నా. ఇప్పుడు నేను మీ తరపున నేను అడుగుతున్నాను. కూలీ పక్కన మాలారా నాకు కొంచెం కష్టమయ్యి మనము ఈరోజు అందరము కలిసి అటు ఎంపీ ప్రభాకర్ రెడ్డి గారు, ఇటు సురేష్ బాబు గారికి మనం గెలిపించే గొప్ప ఉద్దేశంతో ప్రచారానికి మన కొండాపురం మండలం ఇసుకపాలెం నుంచి మొదలు పెడుతున్నటువంటి సమయం చాలా మంచి సమయం. మనం తప్పకుండా మన ఎమ్మెల్యే గారిని గెలిపించబోతున్నాం, గెలుస్తున్నారు, దానిలో తిరుగులేదు. మనమందరం కలిసి కష్టపడుతున్నాం కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వం కూడా రాబోతుంది. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి కాబోతున్నాడు, లోకేష్ గారు మంత్రి కాబోతున్నారు. అన్ని విధాలా మనం బాగుపడాలంటే మంచి పరిపాలకుడు కావాలి. పని చేసుకొని తక్కడి పొయ్యిలో పెట్టే పని పాలకుడు వద్దు మనకి. అవసరం తీరిన తర్వాత తక్కెడి పొయ్యిలో పెట్టే పద్ధతి ఉన్నటువంటి ముఖ్యమంత్రులు మనకు వద్దు. ప్రజల యొక్క కష్ట నష్టాలు తెలుసుకొని, ప్రాంతం యొక్క మంచి చెడ్డ తెలుసుకొని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయగలిగినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఆడ ఉండే పాలకులు మంచి వాళ్ళైతే నేను 100 పిటిషన్లు ఇచ్చినా ఇది చేయాలా అది చేయాలా కాన్స్టిట్యున్సీకని ఏది ఒక్కడు చేయలేకపోయినాం, ఎల్లెలగల పడిపోయినాం, అయిపోయింది. నేను నిన్న మరి ఇప్పుడు పరిపాలించేటటువంటి ముఖ్యమంత్రికి నేను చేసినటువంటి సహాయ సహకారాలు చాలా గొప్పవి. నాకే అవమానం చేశాడు. ఆ అవమానానికి భరించలేక నేను చంద్రబాబు గారు నా దగ్గరకు వచ్చాను. నాకు ఎన్టీ రామారావు గారు అంటే చాలా ఇష్టం, అందరికీ ఇష్టమే, రైట్, ఓకే. అందుకని ఆయన స్థాపించినటువంటి పార్టీ ఇది. మనమందరం కూడా బాగుపడాలంటే తెలుగుదేశానికి ఎంపీకి ఎమ్మెల్యేకి ఓట్లేసి గెలిపించి వాళ్ళ జుట్టు పట్టుకొని వాళ్ళ చొక్కా పట్టుకొని మనం పని చేయించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందులో ఇక్కడ ఊరు వదిలిపెట్టి ఊళ్ళు వదిలిపెట్టి పోయి మద్రాసులోనో హైదరాబాద్లోనో బెంగళూరులోనే సంపాదనలు చేసుకునేటటువంటి ప్రముఖులు చాలా మంది ఉన్నారు. అందరూ కూడా గట్టివాళ్లే. వాళ్ళందరూ కూడా రాబోయే రోజుల్లో ఈ ప్రాంతానికి సహకరించాలి. అట్లే మనకు సురేష్ గారు కూడా, సురేష్ గారు బ్రదర్ సునీల్ కూడా ఈ ప్రాంతం అభివృద్ధికి వాళ్ళ సహాయ సహకారాలు ఉంటాయి.
అది మర్చిపోతారేమో, అది మర్చిపోతారేమో. మంది సైకిల్ గుర్తయ్యా.